నమస్కారం అయ్యగారు.
ఏంటి ఇంత లేటు?
అయ్యగారు, ఈరోజు నా పుట్టినరోజండి. మా పుట్టింటికెళ్ళి మా అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుని ఇక్కడికి రావడానికి లేట్ అయిందండి. సారీ అయ్యగారు.
అలాగా, సరే వెళ్ళి పని చూసుకో.
అబ్బబ్బా. టీ తీసుకోండి అయ్యగారు.
అయ్యగారు ఎవరో వచ్చినట్టున్నారు, నేను వెళ్ళి చూడనా?
నువ్వు అక్కడే ఉండు, నేను చూస్తా.
Sir me order.
Thank you.
Thank you sir.
అయ్యగారు, అయ్యగారు ఎక్కడున్నారండి? పనంతా అయిపోయిందండి, మరి నేను వెళ్ళనా?
ఒక్క నిమిషం ఆగు, నేను వస్తున్నా. పనంతా అయిపోయిందా?
అయిపోయింది అయ్యగారు.
సరే ఇలా రా.
చెప్పండి అయ్యగారు, నేను త్వరగా వెళ్ళాలి.
వెళ్దుగానిలే, ఒకసారి రా.
ఇదేంటి అయ్యగారు?
నీ బర్త్డే అని చెప్పావు కదా, అందుకే కేక్ ఆర్డర్ చేశాను. కేక్ కట్ చేయి.
చాలా thanks అయ్యగారు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
ఇదిగోండి అయ్యా.
Happy birthday.
చాలా చాలా thanks అయ్యగారు. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో ఈ కేక్ ఎప్పుడు కట్ చేయలేదు అయ్యగారు. ప్రతి పుట్టినరోజుకి మా అమ్మా నాన్న ఆశీర్వాదం మాత్రమే తీసుకుంటాను. కానీ ఈ రోజు నా పుట్టినరోజుని మీరు చాలా స్పెషల్ చేశారు. చాలా చాలా thanks అయ్యగారు.
అవునా? సరే, ఈ కేక్ నువ్వు తీసుకెళ్ళు.
నేను ఎప్పటికీ మర్చిపోలేను అయ్యగారు. చాలా thanks అయ్యగారు.
ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే వస్తాను.
ఇదిగో తీసుకో.
ఏంటయ్యగారిది?
ఇందులో ఓ 3000 రూపాయల డబ్బులున్నాయి.
ఆ!
పోయిన సంవత్సరమే నీ పుట్టినరోజుకి ఏవైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను.
ఆ!
కానీ కుదరలేదు. ఈ సంవత్సరం కూడా ఏదైనా గిఫ్ట్ కొందామంటే నాకు టైం లేదు. అందుకని ఈ డబ్బులతోటి నువ్వేదైనా కొనుక్కో.
చాలా thanks అయ్యగారు.
<chuckles>
మీకు నేను ఎంత thanks చెప్పినా సరిపోదు. మీలాగే అందరూ ఉంటే చాలా బావుండేది. వెళ్ళొస్తానయ్యగారు.
సరే.
హ్మ్. హ్మ్. ఓ. హలో.
మేడం నమస్తే. నా పేరు గోపి. మీరు ఇందాక సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్‌కి యాప్‌లో బుక్ చేశారు కదా! నేను ఇప్పుడు రావచ్చా మేడం?
ఆ! రండి. మీరు రావడానికి ఎంత టైం పడుతుంది?
మీరు ఉన్న ఏరియాకి పక్కనే ఉన్నాను మేడం. ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాను. చెప్పండి మేడం, రమ్మంటారా?
సరే రండి.
సరే.
ఎవరు?
మేడం నా పేరు గోపి. ఇందాక కాల్ చేశాను కదా మేడం. సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయడానికి వచ్చాను మేడం.
ఓ మీరా?
సెప్టిక్ ట్యాంక్ ఎక్కడుంది మేడం?
సెప్టిక్ ట్యాంక్ మా బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంది. మీరు వెళ్ళి క్లీన్ చేసి రండి. నన్ను అక్కడికొచ్చి చూపించమంటారా?
వద్దులే మేడం. బ్యాక్ సైడే కదా, నేను చూసుకుంటాను.
హ్మ్.
అక్కడ క్లీన్ చేయడానికి వస్తువులు అవి ఉన్నాయి కదా మేడం?
ఆ! అంతా అక్కడే ఉన్నాయి.
సరే మేడం, నేను చూసుకుంటా.
మీకింకా ఏవైనా కావాలంటే చెప్పండి, నేనిస్తాను.
అట్టాగే మేడం. Madam, madam, madam,
హ్మ్. ఓ.
madam.
సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేసారా?
చేశాను మేడం. ఇంకేదైనా పని ఉంటే చెప్పండి మేడం, అది కూడా చేసి పెడతాను.
లేదండి, ఇప్పుడేం అవసరం లేదు.
సెప్టిక్ ట్యాంక్ క్లీన్ అయిపోయింది కదా, ఒకసారి మీరు వెళ్ళి చూసుకోండి మేడం.
పర్వాలేదండి, మీరు బానే చేసుంటారు కదా.
చేశాను మేడం.
సరే, మీకు డబ్బులెంత ఇవ్వాలి?
మేడం ఒక 400 ఇవ్వండి.
అలాగా, సరే, ఇక్కడే ఉండండి. ఇదిగోండి, ఈ 500 తీసుకోండి.
మేడం 100 చిల్లర లేదు మేడం.
పర్వాలేదు, మీరే ఉంచుకోండి.
చాలా thanks madam.
మీరింకా టిఫిన్ చేయలేదు కదా?
లేదు మేడం, నేను ఇంటికెళ్ళి భోజనం చేస్తాను మేడం.
పర్వాలేదు, మీరు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని రండి. ఇక్కడ టిఫిన్ చేసి వెళుదురు గాని.
సరే మేడం. మేడం మేడం
చెప్పండి.
పని అయిపోయింది మేడం.
లోపలికొచ్చి కూర్చోండి, నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను. ఏంటింకా బయటే నిలబడున్నారు, లోపలికొచ్చి కూర్చోండి.
పర్లేదు మేడం, మీరు ఇవ్వండి, నేను బయట కోసం తింటాను.
అయ్యో పర్వాలేదు, లోపలికొచ్చి కూర్చోండి. కూర్చోండి, తీసుకోండి.
మేడం మేడం టిఫిన్ చాలా బాగుంది మేడం.
Thanks అండి.
నేను వెళ్ళిన ప్రతి చోట మీలాంటి మంచోళ్ళుంటే చాలా బాగుంటుంది మేడం. ఎందుకంటే మేము సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేవాళ్ళమని బయట కూర్చోబెట్టి మాకు ఒట్టి టీ ఇచ్చి పంపించేస్తారు మేడం. కానీ మీరు అందరిలా కాకుండా ఇంట్లోకి తీసుకొచ్చి టిఫిన్ పెట్టి 100 రూపాయలు టిప్ కూడా ఇచ్చారు మేడం. మీరు చల్లగా ఉండాలి మేడం.
Thank you. Okay, చాలా మంచిది.
సరే మేడం, వెళ్ళొత్తాను. ఇంకెప్పుడైనా పని పడితే నన్ను పిలవండి మేడం, వెంటనే వచ్చి చేస్తాను.
అలాగే.